ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. అంబేద్కర్ సేవాసమితి ఇంటర్నేషనల్ తెలంగాణ రాష్ట్ర ఇన్చార్జ్ భూంపల్లి భీమరావు మాట్లాడుతూ, సిద్దిపేట జిల్లా కేంద్రంలో హౌసింగ్ బోర్డు కాలనీ దళితుడైన బత్తుల చంద్రం తన సొంత స్థలంలో రెండు వేల పదహారు సంవత్సరంలో హనుమాన్ గుడిని నిర్మించిండు. గుడికి పంతులను పెట్టి కూడా తానే ఆలయ నిర్మాణం చేసిండు. అండ్ కమిటీ చైర్మన్ గా కొనసాగుతున్నాడు. నేటి వరకు వార్షికోత్సవాలు బాగానే జరుగుతున్న క్రమంలో హౌసింగ్ బోర్డు కాలనీలో స్థిర నివాసం అయిన కొంతమంది రెడ్డి నాయకులు, అగ్రకులాల నాయకులు కుట్ర పన్ని ఒక దళితుడు కట్టిన అటువంటి హనుమాన్ దేవాలయంలోకి ఆయన్ను రాకుండా అడ్డుకొని దాడి చేయడం జరిగింది. ఆలయానికి చైర్మన్ గా ఉన్న బత్తుల చంద్రం పేరు బోర్డును కూడా తొలగించడం జరిగింది.
భద్రచంద్రం కట్టినటువంటి గుడికి వాళ్ళు కేవసం చేసుకోవడం ఎంతవరకు సమంజసము? దీని మీద ఇరవై ఎనిమిది తారీఖు నాడు, గత నెలలో ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా జాతీయ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. జాతీయ కమిషను స్పందించి immediately Siddipet police commissioner of C P గారికి కూడా దీని మీద చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి జాతీయ కమిషను స్పందించడం జరిగింది. అదే తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్ అయినటువంటి బక్కి వెంకటయ్య గారు ఇప్పుడు కూడా చైర్మన్గా ఉండి కూడా ఈ యొక్క సంఘటన మీద స్పందించకపోవడం, ఇరవై నాలుగు రోజులు కావస్తున్నా కానీ ఇప్పుడు కూడా ఆయన నోరు మెదప నోరు మెదపకపోవడము చాలా బాధాకరమైన విషయం. అంటే ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కూడా నిన్న కూడా భద్రచంద్రం అనేటువంటి వ్యక్తి కూడా నిన్న పోయి కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్లో కూడా రెండోసారి కూడా పిటిషన్ వేయడం జరిగింది. అయ్యా నాకు అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయని చెప్పి. ఇంతవరకు కూడా ఎలాంటి చలనం లేనటువంటి బక్కి వెంకటయ్య గారు తక్షణమే సంపన్న వర్గాల కొమ్ము కాయకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ దళిత బహుజన సామాజిక వర్గాల బిడ్డల మీద అనేక రకాల మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ దాడుల మీద మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీరు ఇమ్మీడియట్గా స్పందించాలి. నీ జిల్లా కేంద్రమైనటువంటి సిద్దిపేట జిల్లాలో ఒక భద్రచంద్రమైనటువంటి దళిత నాయకుడు, ఆ దళిత నాయకుడి మీద దాడి జరుగుతుంటే బక్కి వెంకటయ్య గారు మీ సొంత జిల్లాలో ఉండి కూడా నువ్వు ఏం న్యాయం చేస్తున్నావు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. S C S T commission chairman Bakki Venkataiah గారు తక్షణమే నీ చైర్మన్ పవర్ ఏందో నిరూపించుకోవాలంటే భద్రచంద్రం మీద జరిగినటువంటి దాడిని సంపన్న వర్గాలకు సపోర్ట్ చేయకుండా అట్టడుగు అణగారిన వర్గాలకు చంద్రంకు అన్యాయం జరిగింది కాబట్టి ఆ చంద్రం పక్షాన నువ్వు ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయించి ఆ దుండగుల మీద శిక్షించే విధంగా కృషి చేయాలని చెప్పి బక్కి వెంకటయ్య గారికి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవాసమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావు గారి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.